Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 6. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెంటనే కప్లో ఉన్న కాఫీ తీసుకుని అభయ్ ముఖం మీద కొట్టింది జ్ఞాన. కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయి లేచి నిలబడ్డాడు అభయ్. ఆ కాఫీ వేడిగా ఉంటే అతని పరిస్థితి ఏంటి అని ఒకసారి రీల్ వేసుకుని నో అని ఇల్లు దద్దరిల్లేలా అరిచాడు అభయ్. హేయ్, ఎందుకలా అరుస్తున్నావు అని కంగారుగా అడిగింది జ్ఞాన. ఇదే వేడివేడి కాఫీ అయితే నా పరిస్థితి ఏంటి మేడం? నా అందమైన ముఖం కాలిపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏమీ బాగోలేదు మేడం అని దిగులుగా ముఖం పెట్టుకున్నాడు అభయ్. చేసిన ఓవరాక్షన్ చాలు కానీ కొంచెం కూడా భయం లేదా నీకు? అలా మంటలు మండుతుంటే ఎలా వెళ్ళావు నువ్వు అసలు అని ఒక్కింత ఆశ్చర్యంగానే అడిగింది జ్ఞాన. ఏమో తెలియదు మేడం, అప్పుడు భయం అనిపించలేదు నాకు. అయిపోయింది కదా, వదిలేయండి అదంతా. అవును మీరేంటి ఇలా వచ్చారు అంటే ఇంకా చెప్పలేదు నాకు, నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు అభయ్. ఆఫీస్లో కుక్క పిల్లలా భయపడతా, ఇప్పుడేంటి ఓవర్ చేస్తున్నావు అని అడిగింది జ్ఞాన. ఇది నా రాజ్యం మేడం, ఇక్కడ భయపడి ఆఫీస్లో భయపడి ఏం చేయాలి? ఇది నా సామ్రాజ్యం, ఇక నేనే రాజు, ఇక భయం ఎందుకు చెప్పండి అని నవ్వుతూ అడిగాడు అభయ్. నీ దగ్గర చాలా ఉంది అంటూ సోఫాల నుంచి పైకి లేచింది జ్ఞాన. మేడం మేడం ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని తను పైకి లేచాడు అభయ్. నిన్న మంటల్లో కాలిపోయావని భయపడి నీకోసం ఇక్కడి వరకు వచ్చాను. నువ్వు క్షేమంగా ఉన్నావు కదా, ఇంకా ఇక్కడ ఉండి ఏం చేయాలి? బాయ్, క్యూర్ అయిన తర్వాత ఆఫీస్కి రా అని చెప్పేసి గుమ్మం దగ్గరికి నడిచింది జ్ఞాన. మేడం ఇంకో 10 నిమిషాలు ఉండండి, మా అమ్మ వస్తుంది, మిమ్మల్ని పరిచయం చేస్తాను అని అన్నాడు అభయ్. నెక్స్ట్ టైం కలుద్దాం, ఆఫీస్లో బోల్డంత వర్క్ ఉంది, బాయ్. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది జ్ఞాన. అభయ్ కూడా ఊరుకోకుండా ఆమె వెంటే నడిచాడు. బాయ్ మేడం, పళ్ళన్నీ బయటపడేలా నవ్వుతూ చెయ్యి ఊపాడు అభయ్. కళ్ళు ఆర్పి కారులో వెళ్ళిపోయింది జ్ఞాన. కాసేపటికి అక్కడికి రవలి వచ్చింది. అభి నువ్వేంట్రా బయట ఉన్నావు, రెస్ట్ తీసుకోమంటే అంటూ కొడుకుతో పాటు లోపలికొచ్చింది రవలి. ఎక్కడికమ్మా వెళ్ళొస్తున్నావు అని అన్నాడు అభయ్. గుడికి వెళ్దాను, ఇంకోసారి ఇలాంటి సాహసాలు చేయకు, వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడాలి కానీ మన ప్రాణాలు పోగొట్టుకోకూడదు అభి, నీకోసం ఇక్కడ నేను ఎదురు చూస్తూ ఉంటాను అని కళ్ళు తుడుచుకుంది రవలి. మా ప్లీజ్, తల్లి భుజం చుట్టూ చెయ్యేశాడు అభయ్. సరే సరే వంట చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పింది రవలి. సారీ అమ్మా మనస్ఫూర్తిగా చెప్పాడు అభయ్. సరే వెళ్ళిక, నువ్వు నవ్వితే వెళ్తాను మొండి అని చిన్నగా నవ్వింది. అప్పుడు ప్రశాంతంగా గదిలోకి వెళ్ళిపోయాడు అభయ్.
మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళాడు అభయ్. జ్ఞాన అప్పటికే వచ్చి ఉంది. కానీ అతని క్యాబిన్కి పిలిచి ఆమె భయపెట్టలేదు. ఎప్పటిలా సరదాగా అందరితో మాట్లాడుతూ వర్క్ కంప్లీట్ చేశాడు అభయ్. అభి అంటూ హడావుడిగా అభయ్ డెస్క్ దగ్గరికి వచ్చాడు శివ. ఏంట్రా ఏమైంది అని అడిగాడు. కళ్యాణికి పెయిన్స్ వస్తున్నాయని మా అత్తయ్య కాల్ చేసింది, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళారంట, నేను వెళ్తున్నాను అని అన్నాడు శివ. సరే జాగ్రత్తగా వెళ్ళు, చెల్లి జాగ్రత్త, ఇక నేను మేనేజ్ చేస్తానులే అని శివని పంపించాడు అభయ్. శివ వర్క్ కూడా ముందే వేసుకొని కూర్చున్నాడు. అప్పటికే సాయంత్రం 7 అయిపోయింది. ఒక్కొక్కరుగా ఆఫీస్ నుంచి నిష్క్రమిస్తున్నారు. అభయ్తో పాటు ఇంకో ముగ్గురున్నారు అంతే అక్కడ. సడన్గా జ్ఞాన క్యాబిన్ నుంచి పెద్దగా అరుపులు వినిపించాయి. చేస్తున్న వర్క్ ఆపేసి అక్కడ ఉన్న వాళ్ళంతా జ్ఞాన క్యాబిన్ వైపుకి పరిగెత్తారు, అభయ్తో సహా. డోర్స్ లాక్ అయిపోయి ఉన్నాయి. జ్ఞాన గట్టి గట్టిగా అరుస్తోంది. అక్కడ ఉన్న వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అందరూ కలిసి జ్ఞాన క్యాబిన్ తలుపులు బాదుతున్నారు. కాసేపు తలుపు తెరుచుకుని జ్ఞాన బయటకొచ్చి డోర్ లాక్ చేసింది. ఆమె ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది. డోర్కి ఆనుకుని అలుపు తీర్చుకుంటోంది జ్ఞాన. మేడం what happen అని అందరూ కంగారుగా పిలిచారు. త్వరగా త్వరగా ఇక్కడి నుంచి పారిపోండి అంటూ ఓపిక తెచ్చుకుని పైకి లేచి క్విక్ అని గట్టిగా అరిచింది జ్ఞాన. అప్పటికే గట్టిగా తలుపులు బాదుతున్న శబ్దం వినిపిస్తోంది జ్ఞాన క్యాబిన్ నుంచి. అందరూ భయంతో పారిపోతుంటే మేడం లోపల ఎవరున్నారని జ్ఞాన చేతిని పట్టుకుని అడిగాడు అభయ్. ముందు ఇక్కడి నుంచి పారిపోవాలి, పదా అంతా వివరంగా చెప్తాను అంటూ అభయ్ చేతిని తనే పట్టుకుని జ్ఞాన ముందుకు పరిగెత్తింది. అభయ్ శరీరానికి చిన్నపాటి షాక్ తగిలింది. అక్కడే ఆగిపోయాయి అతని అడుగులు. అభయ్ టైం లేదు, కమ్ ఫాస్ట్. దాదాపు జ్ఞాన కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. అప్పుడు తేరుకొని ఈసారి ఆమె చేతిని అతనే పట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తాడు అభయ్. అప్పుడప్పుడే జ్ఞాన క్యాబిన్ డోర్స్ బద్దలయ్యాయి. అదే సమయంలో తలేమో పావుల, శరీరం ఎలుకలా కలిగిన ఒక జీవి. దాని చేతులకు పెద్ద పెద్ద గోళ్ళు ఉన్నాయి. కాళ్ళు భయంకరంగా ఉన్నాయి. తోక చాలా పొడవుగా ఉంది. ఆ గది నుంచి బయటకు వచ్చింది. అది చూసి అభయ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అభయ్ వచ్చేసింది అని భయంతో జ్ఞాన బిగుసుకుపోయింది. వెంటనే లిఫ్ట్లోకి జ్ఞానని లాక్కుపోయాడు. లిఫ్ట్ డోర్స్ క్లోజ్ చేసుకోలేదు. వారిని చూసిన ఆ జీవి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తోంది ఆవేశంగా. లిఫ్ట్ డోర్స్ ఇంకా క్లోజ్ అవుతూనే ఉన్నాయి. గుండె ఎప్పుడెప్పుడు ఆగిపోతుందా అనేంత గట్టిగా కొట్టుకుంటోంది జ్ఞానకి. అభయ్కి కూడా భయంతో చెమటలు పడుతున్నా. ఆ వింత జీవి లిఫ్ట్ దగ్గరికి వచ్చేసే లోపలికి చేతిని పెట్టింది. లిఫ్ట్ డోర్స్ అప్పటికి క్లోజ్ అయిపోయాయి. దాని చెయ్యి లిఫ్ట్ డోర్స్ లోపల పడిపోయింది విరిగి. భయంతో గట్టిగా అరిచింది జ్ఞాన. అభయ్ని కరుచుకుపోయింది ఆమె. ఆ దృశ్యం చూసి ఒళ్ళు జలధరించింది. అభయ్ కూడా అయిపోయామన్నట్టు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. రక్తపు చిటుకుళ్ళు వాళ్ళిద్దరి కాళ్ల మీద పడ్డాయి. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు అభయ్. ఆ వింత జీవి చెయ్యి కట్టయి వాళ్ళ కాళ్ల ముందు పడిపోయింది. అదంతా చూసి కడుపులో తిప్పి వస్తున్నట్టు అనిపించింది జ్ఞానకి. గట్టిగా అరిచింది భయంతో బిక్క చచ్చిపోతూ. అభయ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. లిఫ్ట్ డోర్ తెరుచుకుంది. పైనుంచి ఇంకా లిఫ్ట్ డోర్ బద్దలు కొడుతున్న సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. వాళ్ళు బయటికి అడుగు పెట్టబోతుంటే లిఫ్ట్ మీద ఏదో పడిన సౌండ్ వచ్చింది. అప్పటికే ఏదో జరుగుతోంది అని అక్కడి నుంచి అందరూ పారిపోయారు. జ్ఞాన చేతిని పట్టుకుని పోలీసులకు కాల్ చేశాడు అభయ్. అక్కడి నుంచి ఆమెతో పరిగెత్తాడు. మేడం కార్ కీస్ అన్నాడు. ఒకవైపు ఇంకా పోలీసులకి కాల్ లిఫ్ట్ చేయలేదు. పైన క్యాబిన్లో ఉన్నాయి అని ఆమె చెప్పింది. అతని పాకెట్లో ఉన్న బైక్ కీస్ తీసి బైక్ స్టార్ట్ చేసి జ్ఞానను వెనక ఎక్కమని చెప్పాడు. అప్పటికే ఆఫీస్ నుంచి ఏవో పగిలిపోతున్న వింత వింత శబ్దాలు వస్తున్నాయి. కన్నీళ్లు కారుస్తూ చూసింది జ్ఞాన అతని వైపు. భయపడకండి మేడం, అది లిఫ్ట్ మీదకి దూకేసింది, తప్పించుకు రాలేదంటూ బైక్ స్టార్ట్ చేసిన అభయ్కి పెద్ద సౌండ్ వినిపిస్తుంటే తల తిప్పి చూశాడు. లిఫ్ట్ గోడలు బద్దలు కొట్టుకుని పార్కింగ్ ప్లేస్లో పడింది ఆ వింత జీవి. భయంతో ఇద్దరు కళ్ళు పెద్దవి చేసి చూశారు. వణికిపోతూ అభయ్ నడుము చుట్టూ చేతులేసి అతని వీపు దగ్గర ముఖం దాచుకుంది జ్ఞాన. ఇంకా అక్కడే ఉంటే ఖచ్చితంగా అది ప్రాణాలు తీసేస్తుందని బైక్ని ముందుకు ఉరికించాడు అభయ్. బైక్ శబ్దం విని తల తిప్పి చూసి వాళ్ళను వెంబడించింది ఆ వింత జీవి. మేడం ఫాస్ట్గా పోలీసులకు కాల్ చేయండి అంటూ అతని మొబైల్ ఆమెకి అందించాడు అభయ్. వెంటనే అది తీసుకుని వెనక్కి తిరిగి చూడగానే ఆ వింత జీవి ఇంకా దగ్గరికి రావడంతో భయంతో చేతిలో ఫోన్ వదిలేసింది జ్ఞాన. అభయ్ అది వచ్చేసింది, ఫాస్ట్గా డ్రైవ్ చేయి జ్ఞాన భయంతో అరుస్తుంది. పోలీసుల సంగతి మర్చిపోయి అతను డ్రైవింగ్లో స్పీడ్ పెంచాడు. తనకు అడ్డొచ్చిన వాహనాన్ని కాళ్ళతో చేతులతో నెట్టివేస్తూ పరిగెత్తుతోంది ఆ వింత జీవి. అది అంత పెద్దదేమీ కాకపోవడంతో దానికి ఎదురొచ్చిన వాహనాలకు ప్రమాదం తప్పుతోంది. అభయ్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. ఆ వింత జీవి వెనుక పరిగెడుతూనే ఉంది. గాడ్, పెట్రోల్ కూడా అయిపోవడానికి వచ్చింది అని భయంగా ఉన్నాడు అభయ్. అభయ్ ఇప్పుడెలా? దాదాపు చాలా దగ్గరగా వచ్చిన ఆ జీవిని చూస్తూ ఈరోజు పైకి పోవడం ఖాయం అనుకుని జ్ఞాన ఏడుస్తోంది. బైక్ను ఒక సందులోకి పోనిచ్చాడు అభయ్. బైక్ వదిలేసి జ్ఞాన చేతిని పట్టుకుని పరిగెత్తుతూ ఉండగా వెనుక వస్తున్న భయంకరమైన జీవిని చూసి అక్కడున్న వాళ్ళంతా కంగారుగా అరుస్తూ అటు ఇటు పరుగులు పెట్టడం మొదలుపెట్టారు.
అడ్డొచ్చిన వాళ్ళని తొక్కేస్తూ ఎదురొచ్చిన వాహనాలను పక్కకు విసిరేస్తూ ముందుకే లక్ష్యంగా అభయ్ వాళ్ళ వైపు వెళుతోంది ఆ జీవి. జ్ఞాన చేతను పట్టుకుని ఒక షాపులోకి దూరాడు అభయ్. కూరగాయల బండి కింద దాక్కున్నాడు ఆమెతో పాటు. ఇద్దరు గుండెని అరచేత పెట్టుకుని భయంతో చూస్తున్నారు. ఆ జీవికి వాళ్ళు కనిపించక అక్కడే ఆగిపోయింది. దాని భయంకరమైన కాళ్ళు చూస్తుంటే ఇద్దరికీ వెన్నులో వణుకు పుడుతుంది. జ్ఞాన ఎక్కడ అరిచేస్తుందేమోనని ఆమె నోటికి చెయ్యి అడ్డు పెట్టాడు అభయ్. అతన్ని కరుచుకుపోయింది జ్ఞాన భయంతో. ఆ వింత జీవి అడుగులు వాళ్ళు ఉన్న బండి వైపే పడుతుంటే భయంతో గుటకలు మింగారు ఇద్దరు. అది ఒక్క అడుగు వేస్తూ ఉంటే వీళ్ళిద్దరి శరీరాలు చెమటలతో తడిచిపోయాయి. ఏదైనా తప్పించుకోవడానికి మార్గం ఉంటుందేమోనని చుట్టూ చూస్తున్నాడు అభయ్. నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడుస్తోంది జ్ఞాన. ఆ వింతజీవి కూరగాయల బండిని చేత్తో పైకెత్తి విసిరేసింది. ఇద్దరూ తల పైకెత్తి చూసి బిగుసుకుపోయారు భయంతో. అదే భూమి మీద ఆఖరి రోజని జ్ఞాన ఫిక్స్ అయిపోయింది. కథ కొనసాగుతోంది. ఎలా ఉంది ట్విస్ట్? నచ్చిందా? కొత్తగా రాస్తున్నా అన్నమాట. అదేనండి, ఇదో కొత్త ప్రయత్నం. రొటీన్ స్టోరీకి చాలా భిన్నంగా ఉంటుందని చెప్పాను కదా, అలా మిస్ అవ్వకండి, మంచి థ్రిల్ మిస్ అవుతారు. స్టోరీ ముందు ముందు వెళ్ళేసరికి చాలా బాగుంటుంది. లవ్, రొమాన్స్, థ్రిల్లింగ్ అన్నీ అన్నీ ఉంటాయి.